హాయ్ అండి, ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి రెడీ అయ్యాము. ఎక్కడికి అని అడగండి, అప్పుడే చెప్పకూడదు అనుకున్నా కదా, అందుకని చెప్పలేదు. అటు తిరుగుమా. ఇప్పుడైతే నా కూతురికి హెయిర్ కట్ చేశాను చూడండి. లాంగ్ హెయిర్ ఉండింది, అందుకని కొంచెం హెయిర్ కట్ అయితే చేశాను, మంచిగా ఇలా ఉంటాయి అని. ఇప్పుడైతే రెడీ అయ్యాము. మీరు ఇద్దరే ఉన్నారు, వాడెక్కడా లడ్డుగాడు అని అనుకోవచ్చు మీరు. వాడు కూడా ఉన్నాడు. వెయిట్ చూపిస్తాను వాడిని కూడా, ఓకేనా? ఇద్దాం లడ్డుగాని కూడా రెడీ చేశాను అన్నమాట. నాకైతే హెయిర్ స్టైల్ లావణ్య చేసిండేదే ఉంది, అందుకని నేను ఏం వేసుకోలేదు. నా కొడుక్కి ఇద్దామా, నా కూతురికి కూడా ఇద్దో ఇలా అయితే రెడీ చేశాను. వెనక్కి రా, ఇంకా కొంచెం ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళు. అది అన్నమాట. రామా, యాక్చువల్లీ ఈరోజు నా కూతురు ఇంకొక చోటుకు వెళ్ళే పని ఉంది, అందుకని తన్ని కూడా రెడీ చేసేసి ఈ కవర్ ఒక కవర్లో ఒక బట్టలు ఒక జత ఒక ఒకే ఒక డ్రెస్ అయితే పెట్టాను, ఊరికి వెళ్తుంది కాబట్టి. సింపుల్గా తను వెళ్ళేసి వస్తున్నారు. మేమైతే ఒక దగ్గరకు అనుకున్నాం, కానీ అది ఈరోజు చేంజెస్ అయిపోయింది. అక్కడికి కాదు వెళ్తుంది, ఇంకొక ఇంకొక చోటుకు వెళ్తున్నాము. అక్కడికి రేపు వెళ్దాము అనుకున్నాము, అది ఎక్కడికో తెలీదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండు మా ఏం అక్కడ కనిపించదా? అక్కడికి వెళ్ళి ఇక్కడ అందరూ వెళ్ళిన తర్వాత అక్కడ ఏం మాట్లాడతామో తెలీదు. ఇప్పుడైతే చలో ఇంకా బీగం అయితే వేస్తున్నాను ఇంటికి అన్నట్టుగా బీగం అయితే వేస్తున్నాను. ఎండ అయితే కొంచెం ఇదో ముఖానికే కొడుతుందన్నమాట. ఓవరాల్ లుక్ ఓకేనా, జస్ట్ అలానే ఉంది. ఏంటో అన్ని దాంట్లోకి ఈరోజు స్కై బ్లూ స్కై బ్లూనే మ్యాచ్ అవుతుంది. ఇక బుడ్డోనికి అయితే లైట్ పింక్ టీ షర్ట్ వేసాను. నేనైతే ఇంకా ఈ డ్రెస్ అయితే రెడీ అయ్యాను.
మా నాకే
ఇదో నేనైతే ఇదో మాట్లా ఇది ఇక్కడైతే తనకు కూడా స్కై బ్లూనే వేసాను ఈరోజు అన్నట్టుగా తనకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఫోన్ అయితే చేసేసింది.
నాకే ఈ కలర్.
లిప్టిక్ కొంచెం ఎక్కువైంది అనుకుంటా, రండి మా త్వరగా అని. అయ్యో ఒకే ఒక నిమిషం కూడా ఉండేరు పిల్లలు అన్నట్టు. ఓకే ఓకేనా.
బాయ్
ఈ డ్రెస్ వచ్చేసి అప్పుడెప్పుడో తీసుకున్నా పెళ్లి కూతురికి ఎంగేజ్మెంట్కి ఎంబ్రాయిడరీ వర్క్ అని. కానీ ఈ టాప్ మా అమ్మ నాకు దొరకకుండా ఎటేటో తీసుకెళ్ళింది. అవునా, ఇప్పుడైతే వెళ్తున్నాం, ఓకేనా. జస్ట్ వెళ్ళేటప్పుడే చెప్తాను నేను ఎక్కడికి వెళ్తున్నానని. ఇంకా ఫోన్ అయితే చేస్తుంది, ఇంకా వెళ్ళాలి, ఓకేనా. జస్ట్ నెక్స్ట్ చలో
బాయ్ అందరికి.
ఫస్ట్ మళ్ళీ కదా కానీ అబ్బబ్బబ్బ అగ్గు తీసుకున్నాము మల్లిక.
ఇప్పుడైతే అయ్యప్ప స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇదో అక్కడైతే నో కెమెరా అలో అస్సలు లేదు.
ఇక్కడ చూడు లావణ్ణి,
ఇదో లావణ్య చూడండి, నా మల్లిక నా కొడుకుని పోయింది.
వాళ్ళు టూరిస్ట్ పోతా అంటారా మీరు అందరూ.
లావణ్య పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నడుచుకొని వస్తున్నారు.
ಅಲ್ಲಿ ಓನ್ ఇక్కడ రా ಹತ್ರಕ್ ಬಾ.
ఫోటో అనుకొని ఫోటో అనుకొని అయిపోయి ఇంకా అక్కడ నిలబడ్డాడు మా అన్నయ్య.
ಏ ಬಾ, ನಿಮ್ಮಿಬ್ರಿಗೊಂದು ಫೋಟೋ ತೆಗಿತೀನಿ ಬಾ. ಮಲ್ಲಿ ನಿಂತ್ಕೊಳ್ರ, ಒಂದು ಫೋಟೋನ ಹೊಡಿತೀನಿ.
ఇంకా మా పాప ఫోన్లో మాట్లాడుతుంది, కానీ నేను ఫోటో అనుకున్నా. ఇద్దరు అందరూ ఒక దగ్గరకు వచ్చేసరికి వీడియో తీసింది మా లావణ్య.
ఓ నమ్మ తీస్తా ఉన్నాను.
సరిగ్గా దిగలేదన్నమాట తను, ఇలా పొడువుగా ఇలా అలా తీసింది.
ఆ.
ఇంకా హాయ్ చెప్తున్నారు అందరూ అక్కడ. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూడండి ఎలా సరదాగా నవ్వుకుంటూ వస్తున్నారన్నమాట.
వాళ్ళని కూడా ఆగి రెండు వీడియో తీసిన. ఉండండి ఉండండి, రాండి రా ముగ్గురు ఒక దగ్గరికి.
అలా మొత్తం పార్క్లోనే నడిచాము.
స్వీట్ మెమరీస్ ఇవన్నీ మీకు మీకు మాకు కాదు.
అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళేసి బయటకు అయితే వచ్చాము. అస్సలు అక్కడెక్కడ కెమెరా మొబైల్స్ అలా లేదు కాబట్టి వీడియో తీయలే. ఇంకా పార్క్లోకి ఎంటర్ అయిన తర్వాతనే కెమెరా తీసాను అన్నమాట.
ಸುಮ್ಮನೆ ನಾನು ವಾಯ್ಸ್ ಕೊಡ್ತಾನು, ಸುಮ್ಮನೆ ಮಾತು ಆಮೇಲೆ
ఇంకొక నాకు తెలీదు యాక్చువల్లీ ఇంకొక టెంపుల్కి వెళ్తున్నామని.
ಮಿರುಕಲ ಪಿಲ್ಲಿ
ఇంటికి వెళ్తున్నాం అనుకుని నడుస్తూనే ఉన్నాం నడుస్తూనే ఉన్నాం నడుస్తూనే ఉన్నాం అనుకున్నా కానీ శని మహేశ్వర శని శని మహాస్వరుడు టెంపుల్కి అనేది వెళ్తున్నాం అన్నమాట.
ಯಾರು ವಿಡಿಯೋ ತೆಗಿಯೋರು ಇಲ್ಲ, ನಾವೇನ್ ಮಾಡೋದು?
నేను ఇద్దరు పార్క్లో మా మల్లికతో నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ వస్తున్నా.
ನಾವು ಸ್ಟಾಪ್ ಮಾಡಲ್ಲ ಬಾ, ಗಿಡ ತಗೋ.
అక్కడ గ్రీనరీ బాగుందంటే అక్క ఒక ఫోటో తీయక్క అనింది. తీస్తానులే వచ్చి నిలబడు అని చెప్పాను.
ನೀಗೊಂದು ತೋರಿಸ್ಲಾ?
ఇంకా అలానే నా కూతుర్ని ఎత్తుకొని మళ్ళీ వస్తున్నప్పుడు నేను ఇంకా వీడియోస్ కొంచెం కొంచెం తీసుకున్న అక్కడక్కడ.
ಹ್ಮ್
అలా చూడండి ఎంత బాగుందంటే మొత్తం పెద్ద పార్క్ అనమాట.
ಹ್ಮ್
చూడండి చెట్లు ఎక్కడ చూసినా అలా ఎక్కువ.
ಚಿನ್ನಿ ಇಲ್ಲಾಡು.
నా కూతురు అయితే ఒక నాలుగైదు డ్రెస్సులు చేంజ్ చేసింది అన్నట్లు.
ಹೇಯ್
ఇది లాస్ట్ డ్రెస్, తనకి హెయిర్ కట్ కూడా చేశాను, చాలా బాగుంది. తను ఒక్కసారి కూడా కనిపించలే చూడండి ఎలా ఉందో లెవెల్గా. ఇంకా పొడుగుండే జుట్టు. నేనైతే కొంచెం కట్ చేశాను ఎక్కువ ఉంది అని. ఇదో ఇంకా ఉరుకుతుంది ఇదో ఇక్కడ ఇంకా గేమ్స్ ఉన్నాయి. ఇంకా గేమ్స్ మొత్తం అందరూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరూ గేమ్స్ ఆడొద్దు.
ಅತ್ತ ಅತ್ತ ಅತ್ತ.
అక్కడ వెళ్తుంది మా మావయ్య అన్నమాట, లావణ్య వాళ్ళ హస్బెండ్. ఎవరెవరు వెళ్ళామంటే లావణ్య వాళ్ళ హస్బెండ్, లావణ్య, నేను అందరము వెళ్ళామన్నమాట. అదో పెళ్లి కూతురు కూర్చోబెట్టి పెళ్లి కొడుకు తనకు తెలియదు ఇలా పట్టుకోవాలని. ఇదో మల్లిక అయితే నేను చెప్పాను ఇలా పట్టుకొని ఊగు అని, ఊగుతుంది.
ಹ್ಮ್ ಸ್ಟಾರ್ಟ್.
మల్లిక అయితే బాగానే ఊగింది కొద్దిసేపు. పెళ్లి కొడుకుని కూర్చోబెట్టి పెళ్లి కూతురుని కూర్చోబెట్టి తనకు రాలేదు.
ಯಾರ್ಯಾರು ಆಡ್ತಿದ್ರು?
నేను మళ్ళీ ఏ కూర్చో కూర్చో అని చెప్పాను. కూర్చొని ఇలా లోపల సైడ్ ఇంకా పట్టుకో అన్న. అదలా అంటే చూడండి ఇప్పుడు ఒకసారి ఇంకా పెళ్లి కొడుకు వెళ్ళి తనకి ఎత్తడం రాకుంటే ఇంకా ఇద్దరు అలా సరదా సరదాగా ఆడిస్తున్నారు. లావణ్య ఒకటి పట్టుకుంది, మా అన్నయ్య ఒకటి పట్టుకొని ఇంకా అలా చేస్తున్నారు.
ಲಾವಣಿ ಹಾಯ್.
ఇంకా నేనైతే కొంచెం వీడియో షూట్ చేసుకున్నా మంచిగా సరదాగా ఉందని. ఇదో మల్లిక అవతల ఎక్కింది, నా కూతురు అక్కడ ఆడుతుంది చూసారా ఎలా ఎంజాయ్ చేస్తుందో.
ಲಾವಣಿ ఈడ ఆడుతా ఉందా? ఉండు లవ్లీగ్రం చేసి
తనను కూడా చూశాను అన్నమాట, తీసాను వీడియో, సారీ.
అది అక్కడ మా చెల్లె కొడుకు అనమాట బైరాజ్, వాడు ఒకటి ఆడుతున్నాడు. ఇద్దరు ఇక్కడ అందరూ వచ్చేసారు ఇంకా పెళ్లి కూతురు ఎక్కించి ఒకసారి ఆట ఆడిద్దామని. ఇంకా మేము కూడా అందరము, ఇంకా నేనైతే అస్సలు ఇంకా జస్ట్ వాళ్ళది చూస్తున్నా కానీ నేను ఎక్కడ ఎక్కలేదు అన్నట్లు. అందరూ అలా అలా ఎంజాయ్ చేశారన్నమాట.
పోక నువ్వు కూడా ఆడికి.
ఇంకా అలా వచ్చేసాం. ఇంకొక ఇక్కడ ఒక గేమ్ ఉంది, అక్కడైతే ఎవరు ఎక్కలే, నా కూతురు ఒక్కటి ఎక్కింది. అది మళ్ళీ అటు పోతుంది, ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారు.
చిన్ని బా
లావణ్ణి వాళ్ళ హస్బెండ్, ఇంకా మళ్ళీ నేను కూడా బాబుని ఎత్తేసుకొని ఇంకా అందరం అయితే వస్తున్నాము.
ఉండమ్మి. హలో ఉండు.
నడుచుతూ ఉన్నాము. అది లావణ్ణి ఆగుమా అంటే ఆగింది.
అట్లా నా ఫ్రేమ్ ఇట్లా ముందర చూసుకుంటారా.
తను కూడా ఉన్నట్లు కొంచెం మాట్లాడుకొని వీడియో తీసుకుంటూ వచ్చాము. తనకు అప్పుడు నీరసం అయిపోయింది, తనకు కూడా కొంచెం అలా ఉంటుంది కదా, అందుకని తను కూడా కొంచెం అలా నీరసంగా ఉంది.
పాపం ఒకదాన్నే తీస్తా.
ఎందుకంటే నడుస్తూనే ఉన్నాం కాబట్టి. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు స్టే అయినాము. ఫోర్ థ four thirty five four thirty four fifty కల్లా నాలుగు యాభై కల్లా బయలుదేరాము.
ఓ మామ
అప్పుడు ఇంకా నడుస్తూనే ఉన్నాం. అందుకని కొద్దిసేపు అన్నా కూర్చొని తను తన ఫోన్లో మాట్లాడుతుంది, నేను తను అది అక్కడ చూసారా, నాకు తెలీదు, మళ్ళీ చూశాను, గమనించాను. అక్కడ పెళ్ళి కొడుకు వాళ్ళందరూ అక్కడున్నారు. మేమిద్దరం మధ్య చూడండి జూమ్ చేసి చూపించాను, అందరూ అక్కడున్నారు. మా మావయ్య, పెళ్ళి కూతురు వాళ్ళందరూ అక్కడ ఉన్నారన్నమాట. నేను ఇంకా గమనించి కొంచెం జూమ్ చేసి పిల్లల్ని అందరినీ తీసా. లావణ్య ఫోన్ మాట్లాడుతుంది, నేను కూర్చున్న ఊరికి అలా బాబుని ఎత్తుకొని. చాలాసేపు అయింది కదా తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని ఇంకా అక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. ఇంక ఇక్కడే బనానా ఇంకా అలానే ఫ్రూట్స్ అన్నీ అమ్ముతున్నారు. అది కూడా కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్న కూర్చొని కూర్చొని ఎందుకు కూర్చోవాలి, అప్పటికే చీకటి, అంటే చీకటి అంటే అంత చీకటి కాలేదు, నార్మల్గానే ఉండింది. చూసారా ఇక్కడ చూడండి ఎంత బాగా ఫ్యామిలీ, ఫోన్ అస్సలు లేకుండా వాళ్ళు ఎంత మంచిగా కూర్చొని అందరూ ఎంత బాగా మాట్లాడుతున్నారు. చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూసి. నలుగురు ఫ్రెండ్స్ అనుకుంటా, అందరూ మాట్లాడుతున్నారు. మంచిగా అనిపించింది, చాలా హ్యాపీ. అందుకని కొంచెం వీడియో తీశాను నేను కూడా. ఇంకా ఒక పిల్లోడు అక్కడ ఏడుచుకుంటూ వస్తున్నాడు చూడండి, వాళ్ళ నాన్న కనిపించలేదని ఏడుస్తున్నాడు వాడు.
ఇవన్నీ ఈడే ఉన్నాడు నీ గుడి తగ్గాను అనుకుంటే నీవే బిడ్రి.
నేను ఇంకా దేవస్థానం దగ్గరకు వచ్చాను. నేను వీడియో అయితే తీశాను.
బర్రి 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 ఈ కಡೆಗೆ ಬರ್ರಿ, ತೆಗಿತೀನಿ ಇಬ್ಬರದು.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కొంచెం వెనక్కి వెళ్ళండి అని చెప్పేసి ఇద్దరిని మంచిగా వీడియో తీశాను. ఇద్దరు గోపురం ఇక్కడ ఉంది, శనేశ్వరన్ టెంపుల్ కొంచెం ముందుకి అక్కడ రోడ్ సైడే ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసి ఇంకా అందరూ నడిచి వెళ్ళారు. ఇంకా చెప్పులు వదిలేసి కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి ఎంట్రీ అవ్వగానే ఇంకా ఫోన్ ఫోన్ అస్సలు అలవలేదు. అదో మా వాళ్ళందరూ బయట ఇంకానే మొత్తం చూపించే చూసారా ఎలా అలంకరించారు. నిన్న శనివారం కదా, శనివారం చాలా మహిమగలది అని దేవుడికి. ఇంకా బయటకైతే వచ్చేసాం రిటర్న్. ఇంకా అక్కడ అప్పటికే నీరసం అయిపోయింది, అయినా కూడా పర్లేదు కొంచెం వీడియో తీసుకోవాలన్నట్లుగా తీసుకున్నాను.
అందరూ వస్తున్నారు. శారీస్ అంగడి వచ్చింది కాబట్టి అందరూ షాపింగ్ చేద్దామని ఆగారు.
ఏమమ్మా మీరా
ఎంత మంచిగా ఉన్నాయంటే శారీస్ ఇంకా చెప్పలేను నేను.
కొడుసాను కొడుసాను.
చూడండి అన్ని పట్టు శారీస్ అలా వేశారు. కొంతమంది అయితే బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. అదో చూడు, మా మల్లిక బొమ్మల దగ్గర వెళ్ళి నిలబడింది, చాలా నవ్వు వచ్చేసింది. పట్టు శారీస్ అంటే కేక్ అసలు మామూలుగా లేవు. వెళ్ళాలి ఆ షాపుకి కూడా అని అనిపించింది.
అక్షయ్ ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ ಇಬ್ರು.
అదో మా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ శారీ చూస్తా అంటే నేను కూడా ఇటు తిరగండి అన్నాను.
ಹಾಯ್.
అలా కొన్ని కొన్ని ఫొటోస్ అదో ఆ శారీస్ నాకు చాలా ఇష్టం అయ్యాయి.
ರೈಟ್ ಹೇಳು, ರೈಟ್ ಹೇಳು.
అందుకని ఆ బొమ్మలు మొత్తం ఓ వీడియో తీసుకున్నాను. ఇంకా ఇవి కూడా చూడండి, బొమ్మలకి ఎంత మంచి మంచి కాస్ట్లీ శారీస్ అయితే కట్టారు. ఇంకా నేను కొంచెం వీడియో తీసుకొని వస్తున్నా. లెహెంగాస్ కూడా ఉన్నాయి అక్కడ. ఇంక అందరూ ముందు ముందు వెళ్తుంటే నేను నా కొడుకు ఇద్దరు కొంచెం వెనకాల వీడియో తీసుకుంటూ ఇదో ఇక్కడ చెట్లు అడుగుతున్నారు.
ఏమక్క
నేను కూడా చాలా రేట్ చెప్పింది.
తక్కువ చేసుకోమన్నాను.
ఒకటి వచ్చేసి తొంభై రూపాయలు చెప్పింది ఒక గులాబీ మొక్కనే. ఇంకా ఎందుకులే తక్కువగా అడుగుదాం అనుకున్నాము కానీ అడగలే. ఇంకా లాస్ట్లో ఇంకా అందరూ తిరిగి తిరిగి టెంపుల్కి వెళ్ళి అలసిపోయాము. ఇద్దో అక్కడ పానీపూరి అయితే తీసుకున్నాం అందరూ మంచిగా. అందరికీ ఒక్కొక్క ప్లేట్. వాడు చిన్నోడు మాత్రం పానీపూరి తీసుకుని మేము.